నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథ వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు యార్. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ చిన్ని రైటర్ని ప్రోత్సహించండి. మది కోరిన ప్రణయం పార్ట్ థర్టీ వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల, హైప్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఈ మధ్య లైక్స్ కూడా తగ్గించేశారు. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అవును భూమి, అలాంటిది ఇష్టం ఉండవు అంటున్నావు. నీ మనసుని ఎవరైనా చేరితే వాడిని కూడా ప్రేమించవా అని అడుగుతుంది నైని. అలాంటివి నాకు నచ్చవు అని పైకి అని ప్రేమ పెళ్ళి అనేది నా లైఫ్లో ఉండదు అని అనుకుంటుంది భూమి మనసులో. భూమి చెప్పిన సమాధానానికి ఎందుకు నచ్చవు? ఇప్పుడు నచ్చకపోయినా ప్రతి మనిషికి తన మనసుని తట్టే ఒక మనసు ఎదురుపడుతుంది. అప్పుడు మనం తప్పించుకోలేం. నీ మనసుకు చేరే మనిషి కూడా నీకు ఎదురుపడితే అప్పుడు నువ్వు తప్పించుకోలేవు. కొంతమంది బయటికి ఎక్స్ప్రెస్ చేస్తారు, మీలాంటి వాళ్ళు చేయరు. నీ మనసులో ఆల్రెడీ ఎవరో ఉండే ఉంటారు, కానీ అది నువ్వు గ్రహించట్లేదేమో. ఎందుకంటే నీకు అర్హత లేదు అన్నట్లుగా నీకు నువ్వే నిన్ను తగ్గించుకొని అని అంటుంది నైని ఆకాష్ అన్న మాటలు ఆలోచిస్తూ. బాగానే ఊహించుకుంటున్నావులే అని అంటుంది భూమి. పోనీ ప్రేమ వదిలేద్దాం, పెళ్ళైతే చేసుకోవాలిగా, ఎలాంటి అబ్బాయి కావాలి నీకు అని అడుగుతుంది నైని. ఇప్పుడు ఆ విషయాలు మాట్లాడుకోవడం అవసరమా? నాకు ఇంట్రెస్ట్ లేని టాపిక్ నా దగ్గర ఎత్తొద్దు. ఈ మాట నీకు చాలాసార్లు చెప్పాను, కానీ నువ్వు మళ్ళీ అదే మాట్లాడుతున్నావు అంటుంది భూమి. హలో మేడం, ప్రేమంటే ఇష్టముండదని చెప్పావు, ఓకే. కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నానంటున్నావు, దానికి ఓకే. కానీ పెళ్లి చేసుకోను అంటే ఎవరు ఊరుకోరు. పెళ్ళైతే జరగాల్సిందే కదా. ఎలాంటి వాడు కావాలో ఒక ఊహ ఉంటుందిగా నీకు కూడా, చెప్పొచ్చుగా అని అడుగుతుంది నైని. ప్రస్తుతానికి నేను వాటి గురించి ఏమీ ఆలోచించడం లేదు. ఇప్పుడు ఆ టాపిక్ వదిలేసి కొత్త టాపిక్ ఏదైనా చెప్పు. ఇంతకీ తమరి ప్రేమ సంగతి ఏమైంది? ఎప్పుడు చెబుతున్నారు తమరు అని అడుగుతుంది భూమి. ఏమో, తనకిష్టమో కాదో తెలియదు కదా, నేను తొందరపడలేను. తన మనసులో ఎవరైనా ఉంటే చెప్పాక కాదు అంటే నా గుండె తట్టుకోలేదు. అందుకే ఇప్పుడల్లా చెప్పే ఉద్దేశం లేదు అని అంటుంది నైని ఏదో ఆలోచిస్తూ. అలా అని చెప్పకుండా వదిలేస్తే నువ్వు అలా మనసులో ఇష్టం పెంచుకుంటూ పోతే రేపొద్దున నువ్వే బాధపడతావు తను రిజెక్ట్ చేస్తే. అదేదో ముందే తేల్చుకుంటే అయిపోతుంది కదా అని అంటుంది భూమి. నాకు ధైర్యం లేదులే, సమయం వచ్చినప్పుడు చెప్తాను. నువ్వు మాత్రం నాకు ఇచ్చిన మాట తప్పకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ చెప్పకూడదు అని అంటుంది నైని. ఓకే తల్లి, నీకు లేని బాధ నాకెందుకులే అని సిగ్నల్ పడడంతో స్కూటీ ఆపుతుంది భూమి.
నయనితో మాట్లాడుతూ పక్కకు చూసిన భూమి తన స్కూటీ పక్కన ఆగిన కారులో ఉన్న నరేన్ని చూడగానే షాక్ అవుతూ ఇతనేంటి ఇక్కడ అనుకుంటూ వెంటనే మొహం తిప్పేస్తుంది. ఒళ్ళంతా వణకడం మొదలవుతుంది భూమికి. స్కూటీ హ్యాండిల్స్ మీద ఉన్న చేతుల్ని బిగించేస్తుంది టెన్షన్తో. నెమ్మదిగా స్కూటీని ముందుకి జరుపుతూ కొంచెం ముందుకు వెళ్తుంది. ఒక్క కళ్ళు తప్ప తన మొహం మొత్తం స్కార్ఫ్తో ఎప్పుడూ కవర్ చేసుకుంటుంది భూమి. కారణం బయటికి వచ్చినప్పుడు ఎవరూ తనని గుర్తుపట్టకూడదు అన్న ఉద్దేశంతోనే. ఇప్పుడు కూడా అలాగే ఉన్నా కూడా ఆ మనిషిని చూడగానే వణకడం మొదలు పెడుతుంది. హే, సడన్గా ఏమైంది, మాట్లాడడం ఆపేశావు, ఎందుకు స్కూటీని ఆ ఇరుకులోకి తీసుకువెళ్తున్నావు అని నయని అడిగేసరికి ఎక్కడ పేరు పెట్టి నయని పిలుస్తుందో అన్న భయంతో ఒక్క నిమిషం ఏం మాట్లాడుకు అని చిన్నగా తడబడుతూ అంటుంది భూమి. ఏమైంది అని అడుగుతుంది నయని. ఏమీ లేదు అని సిగ్నల్ ఎప్పుడు పడుతుందా అని టెన్షన్గా చూస్తుంది భూమి. అప్పటికే తన ఒళ్ళంతా చెమటలు కూడా పట్టేస్తాయి భయంతో. సిగ్నల్ పడగానే చాలా స్పీడ్గా ముందుకు దూకిస్తుంది స్కూటీని. తన బాడీలో ఉన్న వణుకు తగ్గకపోవడంతో స్కూటీ అటూ ఇటూ ఊగుతూ ఉండేసరికి ఏమైంది, ఎందుకంత తొందర, కొంచెం స్పీడ్ తగ్గించు తల్లి, నా హెయిర్ అంతా నాశనం అయిపోతుంది అని అంటుంది నయని. ఆపకుండా స్పీడ్గా ముందుకు పోనిస్తూ మిర్రర్లో ఆ కారు ఎటు వెళ్తుందో గమనిస్తుంది భూమి. కొద్ది దూరం వాళ్ళ స్కూటీ వెనకాలే వచ్చిన ఆ కారు రైట్ టర్న్ తీసుకోవడంతో అప్పుడు రిలాక్స్ అవుతూ స్కూటీ వేగాన్ని తగ్గిస్తుంది భూమి. ఓయ్, ఉన్నట్టుండి మౌనంగా మారిపోయావు, స్కూటీ వేగాన్ని పెంచావు, ఏమైంది అని అనుమానంగా అడుగుతుంది నయని. ఏమీ లేదులే, నిన్ను కాసేపు టెన్షన్ పెడదామని అని అంటూ ఇంటికి చేరడంతో స్కూటీ ఆపుతుంది భూమి. సరే పద, ఆద్య దగ్గరికి వెళ్దాం అని నయని అనడంతో నువ్వు పద, నేను బ్యాగ్ పెట్టేసి మొహం కడుక్కొని వస్తాను అని అంటుంది భూమి. సరే తొందరగా వచ్చేసాయి అని నయని వెళ్ళిపోగానే ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని ఆపకుండా తాగేస్తుంది భూమి. పరుగులాంటి నడకతోనే స్టెప్స్ ఎక్కి తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ పక్కన పడేసి మొహానికి ఉన్న స్కార్ఫ్ తీసి ఒంటికి పట్టిన చెమటని తుడుచుకుంటూ వాడెందుకు ఇక్కడికి వచ్చాడు? అప్పటికీ తగ్గని వణుకుతో ఇక్కడేం పని వాడికి? నన్ను చూడలేదు కాబట్టి సరిపోయింది, చూసి ఉంటే వద్దు వద్దు, మళ్ళీ ఆ నరకానికి నేను వెళ్ళలేను అని కాళ్ళు ముడుచుకొని కూర్చొని టెన్షన్ తగ్గించుకునే ప్రయత్నం చేస్తుంది భూమి. నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుంటే ఎన్నాళ్ళు ఇలా భయపడుతూనే ఉంటావు, ఎన్నాళ్ళు ఇలా వాళ్ళ కంట పడకుండా ఉండగలవు అని అంతరాత్మ ప్రశ్నిస్తుంది. ఉండాలి, నా స్టడీస్ అయిపోయే వరకు ఉండాలి, తర్వాత ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. వాళ్ళు నా దగ్గరికి చేరలేనంత దూరంగా, నా గురించి తెలియనంత దూరంగా వెళ్ళిపోతాను.
అప్పటి వరకు నేను జాగ్రత్తగానే ఉండాలి, ముఖ్యంగా వాళ్ళ కోరిక తీరనివ్వకూడదు అని అనుకుంటూ కాసేపు అలాగే కూర్చొని టెన్షన్ తగ్గించుకొని మొహం కడుక్కొని అప్పటికే నైని మూడుసార్లు ఫోన్ చేయడంతో ఆద్య దగ్గరికి వెళ్తుంది. ముగ్గురు ఆద్య రూమ్లో కూర్చొని మాట్లాడుతూ ఉండగా విజయ్ వీడియో కాల్ చేస్తాడు భూమికి. గుడ్ మార్నింగ్ అన్నయ్య, ఇంత తొందరగా లేచావేంటి అని అంటుంది ఫోన్ లిఫ్ట్ చేసిన భూమి. Good evening. ఏంటి దెయ్యానికి ఫీవర్ వచ్చిందంట, దెయ్యాలకి జ్వరాలు రావే అని నవ్వుతూ అంటాడు విజయ్. వాష్రూమ్లో ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏదో ఒకటి అనేది, అవసరమా అన్నయ్య అనడం, వైరల్ ఫీవర్ వచ్చింది తనకి అని చెబుతుంది భూమి. పర్వాలేదులే, అప్పుడప్పుడు దెయ్యాలకి అలా వస్తూ ఉంటేనే ఒక దగ్గర కుదురుగా కూర్చుంటారు అని విజయ్ అంటుండగానే వాష్రూమ్లో నుంచి వచ్చిన ఆద్య, ఇంకోసారి నన్ను దెయ్యం అన్నావంటే అమెరికా వచ్చి మరీ మూతి పగలగొడతాను చింపాంజీ అని అంటుంది కోపంగా. దెయ్యాల్ని దెయ్యం అనక ఇంకేమంటారు చెప్పు అని విజయ్ నవ్వుతూ అంటాడు. ఏహే పోరా చింపాంజీ, నీతో ఇప్పుడు వాదించే ఓపిక నాకు లేదు అని నీరసంగా కూర్చుంటుంది ఆద్య. దొరికినవన్నీ ఆ పొట్టలో వేసుకుంటే అలాగే వస్తాయి జ్వరాలు. సర్లే ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని అడుగుతాడు విజయ్. తగ్గితే నీకెందుకు, తగ్గకపోతే నీకెందుకు, నువ్వొచ్చేమైనా నాకు సేవలు చేస్తావా? చేయవు కదా, నీ చెల్లితో మాట్లాడుకో అని అంటుంది ఆద్య. మా చెల్లితో నేను మాట్లాడుకుంటానులే, జ్వరం అని తెలిసి పరామర్శించడానికి చేశాను, ఏం చేస్తున్నారు అని అడుగుతాడు విజయ్. చింపాంజీతో మాట్లాడుతున్నాం అని అంటుంది ఆద్య. ఏహే పోవే, జ్వరం వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా పడుకుంటారు, ఇలా వాగరు అంటాడు విజయ్. మా అన్న ఎక్కడా అని అడుగుతుంది ఆద్య. మీ అన్న కసరత్తులు చేస్తున్నాడు అని పుషప్స్ చేస్తున్న దక్షత్ వైపు కెమెరా తిప్పి ఆద్య నీ గురించి అడుగుతుందిరా అని అంటాడు విజయ్. వెంటనే భూమి ఫోన్ని ఆద్య చేతిలో పెడుతుంది. ఫీవర్ తగ్గిందా ఆద్య అని అడుగుతాడు దక్షత్. హా అన్నయ్య తగ్గింది అని చెబుతుంది. ఓకే నేను తర్వాత మాట్లాడతాను అని అనడంతో విజయ్ ఫోన్ తన వైపుకు తిప్పుకొని సరే మరి బాయ్ అని అంటాడు. అన్నయ్య ఎప్పుడు వస్తున్నావు? ఇదిగో అదిగో అంటున్నారు, ఎప్పుడో స్టడీస్ అయిపోయాక కూడా ఇంకా అక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, వచ్చేయొచ్చుగా అంటుంది భూమి. నా చేతుల్లో ఏమీ లేదమ్మా, అంతా మా బావగారి చేతిలోనే ఉంది, ఎప్పుడు వెళ్దామంటే అప్పుడు రావడమే అని నవ్వుతూ అంటాడు విజయ్. ఆయన్ని వదిలేసి నువ్వు వచ్చేయొచ్చుగా అని నోటిలో అనుకుంటుంది కానీ పైకి అనలేదు భూమి, అక్కడే ఉండి వింటాడన్న భయంతో.
ఓకే మరి, ఇంకొక నిమిషం నేను బెడ్ దిగకుండా ఇలాగే ఉంటే బలవంతంగా అయినా కిందకి లాగేస్తాడు. బాయ్ బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విజయ్. అందరినీ భయపెట్టేస్తాడు ఈ రాక్షస్ అని అంటుంది ఫోన్ పక్కన పెట్టిన భూమి. అసలు మా అన్నయ్య నిన్ను ఏమన్నాడని ఇప్పటికి కూడా నువ్వు ఆ భయం వదలడం లేదు? అన్నయ్యని చూడగానే ఫోన్ నాకు ఇచ్చేస్తావెందుకు? ఎలా ఉన్నారు అని పలకరించొచ్చుగా అని అడుగుతుంది ఆద్య. నా వల్ల కాదులే అమ్మా, చూస్తేనే నాకు భయం వచ్చేస్తుంది, మాట కూడా రాదు నాకు బయటికి అంటుంది భూమి. విజయ్ నార్మల్ కాల్ చేస్తాడు వెంటనే. మళ్ళీ చేస్తున్నాడేంటి అన్నయ్య అని ఫోన్ లిఫ్ట్ చేయగానే భూమి ఏమైనా జరిగిందా అని అడుగుతాడు విజయ్. అదేంటన్నయ్య అలా అడుగుతున్నావు, ఇంతలోనే ఏం జరుగుతుంది అని అడుగుతుంది భూమి. లేదు, నీ మాటలో కొంచెం తేడా కనిపించింది, మొహంలో కూడా ఏదో డల్నెస్ కనిపించింది, రోజులా లేవు, అందుకే అడుగుతున్నాను, ఏం జరిగింది అని అడుగుతాడు విజయ్. ఏమీ లేదన్నయ్య, ఏమీ జరగలేదు, నేను బాగానే ఉన్నాను, నీకెందుకు అలా అనిపించిందో? ఇప్పుడే కాలేజ్ నుంచి వచ్చాను కదా, అందువల్ల అలా అనిపించి ఉంటుంది. ఓకే, ఏదైనా విషయం ఉంటే వెంటనే నాకు చెప్పు అని ఫోన్ కట్ చేస్తాడు విజయ్. విజయ్ బావ అడిగాడని కాదు కానీ నీ మొహం నిజంగానే రోజులా వెలుగు కనిపించడం లేదు. నైని కూడా చెప్పింది, సడన్గా స్కూటీ స్పీడ్ పెంచావంట రోడ్డు మీద, ఏం జరిగింది అని సందేహంగా అడుగుతుంది ఆద్య. ఏమీ అవలేదులే తల్లి, నైని ప్రేమ పెళ్లి గురించి మాట్లాడుతుంటే ఆ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం అలా చేశానులే అని అంటుంది భూమి. తను అడిగినా చెప్పదు, మన నోరు నొప్పి తప్ప, వదిలే ఆద్య, సరే నేను బయలుదేరుతాను ఇంకా అని అంటుంది నైని లేచి నిలబడి. కాసేపు ఉండొచ్చుగా, డిన్నర్ చేసి వెళ్దువు గాని అని ఆద్య అన్నా, లేదులే వెళ్తాను అని నైని బయలుదేరుతుంటే నేను కూడా వెళ్తా, వంట చేసుకోవాలిగా అని భూమి కూడా లేస్తుంది. నేను కూడా కిందకి వస్తాను పదండి అని ఆద్య వాళ్లతో పాటు కిందకి వస్తుంది. అయిపోయాయా ముగ్గురు ముచ్చట్లు అని అడుగుతారు హాల్లో ఉన్న వైజయంతి గారు నవ్వుతూ. హా అయిపోయాయి, ఇంక మేము వెళ్తున్నాం, అద్వైత్ సార్ ఇంకా రాలేదా అని అడుగుతుంది భూమి. ఈ మధ్య ఆయన తొందరగా ఎక్కడొస్తున్నాడు, బయట పెత్తనాలు ఎక్కువయ్యాయి కదా అని వైజయంతి గారు అంటుండగానే ఏంటి నా గురించేనా టాపిక్ అనుకుంటూ లోపలికి వస్తాడు అద్వైత్. తమరు గురించే అని ఎంత బాగా గెస్ చేస్తారో అని అంటుంది నైని. ప్రస్తుతం ఇక్కడ నా గురించి తప్ప మాట్లాడడానికి ఇంకెవరూ లేరు కదా అని అంటూ భూమి ఇలారా, నీకోసం ఒకటి తెచ్చాను అని భూమి చేయి పట్టుకొని తీసుకువెళ్ళి తన పక్కన కూర్చోబెట్టుకొని బ్యాగ్లో నుంచి ఒక కవర్ తీసి భూమి చేతిలో పెడతాడు. ఏమిటిది అద్వైత్ సార్ అని అడుగుతుంది ఆ కవర్ చూస్తూ భూమి. ఓపెన్ చేస్తే కదా తెలుస్తుంది, ఓపెన్ చేసి చూడు అని అనడంతో ఓపెన్ చేస్తుంది భూమి.
ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి అద్వైత్ తెచ్చింది ఏంటంటారు? ఆ కవర్లో ఏముంది? అది తెలియాలంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. దక్షత్ కూడా వచ్చేయబోతున్నాడండోయ్. ఇక కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching and listening.